నమస్తే ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. ఇటీవల కాలంలో కాకినాడ పార్లమెంటరీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ నామినేషన్ పై కొంతమంది అవగాహన లేని వ్యక్తులు వైయస్సార్ పార్టీ నాయకులతో కలిసి నామినేషన్ వేసేటప్పుడు రెండు పాన్ కార్డులు ఇవ్వడం సరికాదని, కనీస అవగాహన లేకుండా ఆరోపించడం చాలా విడ్డూరంగా ఉందని, వాళ్ళకి సంబంధం లేని విషయాల్లో తల దూర్చడం సరికాదు అని, నామినేషన్ ప్రక్రియపై ప్రభుత్వ అధికారులు అన్నీ సరిచూసుకుంటారు అని జనసేన జిల్లా కార్యదర్శి జ్యోతుల శ్రీనివాస్ అన్నారు. పారిశ్రామికంగా వ్యాపారాలు చేసే వ్యక్తులకు వ్యాపార నిమిత్తం రెండు పాన్ కార్డులు ఉంటాయి అని ఈ విషయాన్ని గమనించకపోవడం చాలా దారుణమైన పరిస్థితిని తెలిపారు. ఎవరు ఎన్ని విధాలుగా కుట్రలు పన్నినా వచ్చే ఎన్నికలలో పిఠాపురం నియోజకవర్గం నుండి పవన్ కళ్యాణ్ ని అసెంబ్లీకి పంపడం, కాకినాడ పార్లమెంట్ నుండి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ ని ఎంపీ అభ్యర్థిగా గెలిపించడం ఖాయమని తెలిపారు.
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరగబోయే మన ఆంధ్రప్రదేశ్లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో మన పిఠాపురం నియోజకవర్గం నుంచి మన జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ నుండి మన ఇండస్ట్రియలిస్ట్ అయినటువంటి టీ టైమ్ అధినేత ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. వారిద్దరూ కూడా అత్యధిక మెజారిటీతో గెలబోతున్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో చాలా అత్యధిక ఓటర్లు పాల్గొని ఆయనకి ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. మనం ఇప్పటి వరకు పిఠాపురం నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఏ ఎమ్మెల్యే కూడా ఇంత మెజారిటీ సాధించలేనంత మెజారిటీతో మన పవన్ కళ్యాణ్ గారు గెలబోతున్నారు. అదేవిధంగా కాకినాడ పార్లమెంట్ నుంచి కూడా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా చాలా మెజారిటీతో గెలిచే గెలిచి పార్లమెంట్కి వెళ్ళడానికి ఆయన కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి వైసీపీ వాళ్ళు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, ఎన్ని ప్రలోభాలు పెట్టినా కూడా ఈ గెలుపుని, ఈ అత్యధిక మెజార్టీని వాళ్ళు ఎట్టి సందర్భంలో కూడా ఆప ఆపే ప్రసక్తే లేదు. వారి యొక్క ఐదు సంవత్సరాల నుంచి పరిపాలనా విధానాన్ని ప్రజలందరూ గమనించున్నారు. వారు చెప్పేటటువంటి కల్లుబల్లి మాటలు నమ్మే పరిస్థితిలో ప్రజలైతే లేరు. ప్రజలు ఫిక్స్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ ఒక నిజాయితీ పడైనటువంటి ఒక ప్రజలకి బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి లాంటి వ్యక్తి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేయడం మేమందరం, మాతో పాటు ప్రజలందరూ కూడా గర్వపడుతున్నారు. అటువంటి వ్యక్తి వస్తే పిఠాపురం నియోజకవర్గం అన్ని నియోజకవర్గాల కంటే కూడా బాగా డెవలప్ అయ్యి ఈ పదమూడు ఎలక్షన్లో ఎమ్మెల్యేలు వచ్చినటువంటి సందర్భంలో జరిగినటువంటి అభివృద్ధి కూడా లేనటువంటి అభివృద్ధిని ఈ మన పవన్ కళ్యాణ్ గారి ద్వారా మనం సాధించుకోవచ్చు. అత్యధిక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి ఒక కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి మన పిఠాపురం నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఆయనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పుడు మే పదమూడు వస్తుందా, ఎప్పుడు ఆయనకి ఓటేసి ఆయన్ని గెలిపిద్దామనే ఆతృతతో లక్ష మెజార్టీ వచ్చేలా ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తున్నారు. ప్రతి ఓటర్ కూడా ఎమ్మెల్యే అభ్య ఎమ్మెల్యే అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని, ఎంపీ అభ్యర్థి అయినటువంటి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ని కూడా ఎప్పుడు గెలిపిద్దామా, ఎప్పుడు పార్లమెంటుకి అసెంబ్లీకి పంపిద్దామా, గ్లాసు గుర్తుకి ఎప్పుడు ఓటేద్దామా అనే అవగాహనలో వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారు. కాబట్టి వైసీపీ దుకాణం సర్దుకోవచ్చు. ఇక్కడ ఇక్కడే కాదు, రాష్ట్రం మొత్తంలో కూడా వాళ్ళ సాఫ్ట్వేర్ అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఏం మోసపోయామనేది గ్రహించుకున్నారు. వీళ్ళు ఏదో కల్లుబుల్లి మాటలు చెప్పి మళ్ళీ ఇప్పుడు ఓట్లు అడగడానికి వస్తున్నారు. కానీ అది ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. అంత వన్ సైడ్గా ఉంది. ఈ రెండు కాకినాడ పార్లమెంట్ కానీ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం కానీ పూర్తిగా వన్ సైడ్గా ఉన్నాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ప్రజలందరూ కూడా వారు చెప్పేటటువంటి కల్లుబల్లి మాటలోకి మీరు కౌంటర్లు వేయాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు ఇప్పుడు ఎలక్షన్లో మమ్మల్ని మభ్యపెట్టనాకే, కానీ ఈ ఐదు సంవత్సరాల నుంచి మీరు ఏం చేశారనేది మీరు వాళ్ళకి ఎదుర్కొన్నప్పుడే, వాళ్ళకి కౌంటర్ ఇచ్చినప్పుడే వాళ్ళు ప్రసారంలో కూడా ఇలాంటి అబద్ధాలు చెప్పే దాటి నుంచి మనం బయటికి రావాల్సి ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ గుర్తుపెట్టుకోండి, రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో కూడా మన బీజేపీ గవర్నమెంటే రాబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎవరి ప్రలోభాలకి, ఎవరి అసత్య మాటలకి ఎవరైనా ఒకవేళ మ్యాక్సిమం అందరూ అవేర్నెస్గా ఉన్నారు, కానీ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళు ఎటువంటి అబద్ధపు మాటలు నమ్మకుండా ప్రతి ఓటర్ కూడా రెండు ఓట్లని గ్లాస్ గుర్తు మీద వేసి మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని, మన కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రయత్నం చేస్తారని, తప్పకుండా గెలిపిస్తారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటూ thank you very much. Kakinada parliament voter మహాశయులందరికీ చిన్న విషయం గురించి మీకు క్లారిఫికేషన్ ఇవ్వాలి మన ఎంపీ అభ్యర్థి గారి గురించి. విషయం ఏంటంటే, మన జనసేన పార్టీ నుంచి వెళ్ళి వైసీపీలో చేరినటువంటి కొంతమంది కలిసి ఒక ప్రెస్ మీట్ పెట్టి మొన్న రెండు విషయాల గురించి వాళ్ళు మాట్లాడడం జరిగింది. అవేంటంటే, ఒక వ్యక్తికి రెండు పాన్ కార్డులు ఉన్నాయి, అతని ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బయట ఒకలా చెప్పాడు, ఇక్కడ ఒకలా చెప్తున్నాడు, నామినేషన్ పత్రంలో వేరేగా ఇచ్చారు అని చెప్పేసి వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. మీకు విషయం తెలియకుండా మీ దగ్గర అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. కానీ అతను రెండు పాన్ కార్డులు ఎందుకు కలిగి ఉండడం? అతని బిజినెస్లో ఒక పాన్ కార్డు కలిగి ఉంటాడు, అదేవిధంగా వ్యక్తిగతంగా ఒక పాన్ కార్డు కలిగి ఉంటాడు. ఈ పాన్ కార్డులు రెండు అనేది బిజినెస్ చేసి ఏ వ్యక్తికైనా కూడా రెండు పాన్ కార్డులు ఉండడం అనేది సహజం. అది గవర్నమెంట్ ఆఫీసర్ల కంటే కూడా మీరు ఎక్కువగా ఎన్లైజ్ చేసి చెప్తున్నారు. అది గవర్నమెంట్ చూసుకునేటటువంటి సెంట్రల్ గవర్నమెంట్ విషయం, అది వాళ్ళకి ఆల్రెడీ దాని మీద అవగాహన ఉంది. అదేవిధంగా ప్రతి లావాదేవీ కూడా పాన్ కోట జరిపితే పాన్ కోట ద్వారా జరిపినటువంటి ఏ లావాదేవీ అయినా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర రికార్డు రూపంలో ఉంటూ ఉంటుంది. కాబట్టి దాని గురించి సెంట్రల్ గవర్నమెంట్ సిద్ధంగానే ఉంటుంది, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చూసుకుంటూనే ఉంటుంది. అదేవిధంగా మన ఉదయ్ గారి యొక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి మాట్లాడడం జరిగింది. అతను ఇంటర్వ్యూలో కూడా అతను ఇంజనీరింగ్ డిస్కంటిన్యూ చేశానని చెప్పడం జరిగింది. దాని గురించే ఆయన క్వాలిఫికేషన్ ముందు చదివినటువంటి క్వాలిఫికేషన్ ఆ నామినేషన్ పత్రంలో మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి దీని గురించి మీరు వైసీపీ నాయకులు వర్రీ చెందాల్సిన అవసరం లేదు. అది గవర్నమెంట్ చూసుకోవాల్సినటువంటి విషయం. దాని గురించి మీరు పెబ్బ ప్రజలకి ఎలా చెప్పినా కూడా అక్కడ అలాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటే గవర్నమెంటే, ఎన్నికల కమిషనే వాటిని నిరోధిస్తుంది. కాబట్టి దాని గురించి ప్రజలెవరు కూడా వారు చెప్పేటటువంటి మాటలను పరిగణలోకి తీసుకోక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఆ పాన్ కార్డు గురించి కానీ ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ గురించి కానీ అవగాహన లేని వ్యక్తులు మనం మాట్లాడినప్పుడు మన ప్రజలు ఎవరు కూడా అలాంటివి స్వీకరించకండి. వీళ్ళందరూ కూడా ఒక ఏదో డబ్బు తీసుకుని వాయిస్ ఇచ్చేటటువంటి మనుషులు కాబట్టి వాళ్ళ గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ప్రజలందరూ, ఓటర్ మహాశయులందరూ ఇవి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకుని మన తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో మన కాకినాడ పార్లమెంటు అభ్యర్థిగా మనం పార్లమెంట్లో అడుగుపెట్టేలా చేయాలని నా యొక్క విజ్ఞప్తి.